బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ఎప్పుడూ తన పనేదో తాను చేసుకుంటూ అవసరం మేరకు మాత్రమే మాట్లాడుతూ తెలుగు నట మిస్టర్ పర్ఫెక్ట్ గా పేరు సంపాదించుకున్న దర్శక ధీరుడు రాజమౌళి. వర్క్ విషయంలో సీరియస్ గా ఉన్నప్పటికీ తన పర్సనల్ లైఫ్ లో ఎంతో సరదాగా ఉంటారు. తన సొంత సినిమా ప్రమోషన్లు, అప్పుడప్పుడు తెలిసిన వారి సినిమా ఈవెంట్లకు మాత్రమే హాజరవుతూ తన స్టైల్లో మాట్లాడి ప్రేక్షకులను ఆకట్టుకుంటారు. అలాంటి రాజమౌళి డాన్స్ చేసిన దాఖలాలు ఇప్పటి వరకు లేదు. అయితే తాజాగా రాజమౌళి స్టేజ్ పై తన సతీమణితో కలిసి స్టెప్పులేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ వీడియోపై మీరు ఒలుక్కేయండి. దర్శకధీరుడు రాజమౌళి చేసింది తక్కువ సినిమాలే, కానీ ఆయన పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమోగింది. వరుస సూపర్ హిట్స్ తో టాలీవుడ్ లో టాప్ దర్శకుడిగా, పాన్ ఇండియా హిట్స్ తో స్టార్ దర్శకుడిగా ఇండియా వైడ్ గా పేరు తెచ్చుకున్నారు రాజమౌళి. ప్రభాస్ తో కలిసి బాహుబలి సినిమా చేసి రికార్డ్ క్రియేట్ చేశారు. పాన్ ఇండియా సినిమాలకు బాహుబలి సినిమా దారి చూపించిందనే చెప్పాలి. బాహుబలి పార్ట్ 1, పార్ట్ 2 సినిమాలు భారీ హిట్స్ అందుకున్నాయి. ఇక ఆ తర్వాత వరుస పెట్టి పాన్ ఇండియా సినిమాలు రిలీజ్ అవటం మొదలయ్యాయి. ఇక ట్రిపుల్ ఆర్ సినిమాతో రాజమౌళి మరోసారి తన సత్తా చాటారు. ఇద్దరు స్టార్ హీరోలను ఒకే స్క్రీన్ పై చూపించి ప్రేక్షకులకు మంచి కిక్ ఇచ్చారు. అంతేకాకుండా రాజమౌళి రామ్ చరణ్, ఎన్టీఆర్లతో ట్రిపుల్ ఆర్ తెరకెక్కించి ఒక సరికొత్త రికార్డ్ క్రియేట్ చేశారు. ఇక ట్రిపుల్ ఆర్ సినిమా ఏకంగా ఆస్కార్ అవార్డు కూడా సొంతం చేసుకుంది. ట్రిపుల్ ఆర్ సినిమాలోని నాటు నాటు సాంగ్ కు ఆస్కార్ అవార్డు వచ్చింది. నార్త్ నుంచి సౌత్ వరకు ఈ సాంగ్ కు ఊపు ఊపేస్తోంది. ఇక ఎన్ని పాన్ ఇండియా మూవీస్ వచ్చినా, ఎంత మంచి సాంగ్స్ వచ్చినా నాటు నాటు సాంగ్ కి ఉన్న క్రేజ్ మాత్రం వేరే లెవెల్ అనే చెప్పాలి. ఇక ప్రస్తుతం రాజమౌళి SSMB 29 పనులలో బిజీగా ఉన్నాడు. మరికొద్ది రోజుల్లోనే ఈ ప్రాజెక్ట్ ని లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. ఈ గ్యాప్ లో రాజమౌళి ఫ్యామిలీలో ఒక చిన్న ఈవెంట్ జరిగింది. ఈ ఈవెంట్ లో రాజమౌళి దంపతులు డాన్స్ వీడియో నెట్టింట వైరల్ గా మారింది. రాజమౌళి ఆయన సతీమణి రమ ఓ ఫ్యామిలీ ఫంక్షన్ కు వెళ్లారు. ఆ ఫంక్షన్ లో ప్రేమికుడు సినిమాలోని అందమైన ప్రేమరాని ఉత్తరాలకే అనే పాటకు రాజమౌళి దంపతులు డాన్స్ చేశారు. రాజమౌళి ఆయన భార్య రమ స్టేజ్ పై ఎంతో హుషారుగా న్యాచురల్ గా డాన్స్ చేశారు. ఇక జక్కన్న డాన్స్ చూస్తూ అక్కడ ఉన్న వాళ్ళంతా ఈలలు కేకలు వేశారు. ఇక ప్రస్తుతం రాజమౌళి డాన్స్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇది చూసిన అభిమానులు, నెటిజన్స్ రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. ఎప్పుడూ సైలెంట్ గా ఉంటూ తన పనేదో తాను చేసుకుని వెళ్లే రాజమౌళి కనిపించేంత అమాయకుడు మాత్రం కాదు, జక్కన్నలో ఈ యాంగిల్ కూడా ఉందా అంటూ కామెంట్స్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.